19,000, 19,100, 19,100, 200, 300, 19,300, 400, 400, 500, 600, 600, 19,600, 19,600, 700, 700, 800, 800, 800, 19,800, 800, 800, 19,800, 800, 800, 19,800, 900 రూపాయలు, 900 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 10 రూపాయలు, 20,000 పాతిక, 20,000 రూపాయలు, 20,000 పాతి రూపాయలు, 20,000 పాతిక, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 21 అన్న, ఒక రూపాయి అన్న, 20 50 రూపాయలు, 50 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు,
సెక్రటరీ నోరు పెద్దగా
అంజీ
75 రూపాయలు, 75 రూపాయలు, 70, ఒక్క రూపాయి, 20,100, 20,100, 20,100, 20,100, 20,100, 20,100 అన్న అంజబాబు,
ఇంకేరి ఈ
ఫోన్ మాట్లాడుతున్నాను.
20,100, 20,100
నేను ఫుల్ సిస్టమ్ ఇక్కడ ఈ మార్కెట్ ఖమ్మాన్ని నాశనం చేయడం తప్ప.
ఎంత?
అంజీబాబు నీ మరి.
20,100. ఏక్ బార్, దో బార్, తీన్ బార్.